కులం మనది, బలం మనది, కులం మనది, బలం మనది. మా వృత్తి మాకే, మా వృత్తి, మా వృత్తి, మా వృత్తి. కులం మనది, బలం మనది, కులం మనది, బలం మనది, కులం మనది, బలం.
ఐక్యత వర్ధిల్లాలి నాయీ బ్రాహ్మణుల ఐక్యత, వర్ధిల్లాలి నాయీ బ్రాహ్మణుల ఐక్యత. కులం మనది, బలం మనది, కులం మనది, బలం మనది, కులం మనది, బలం మనది. ఐక్యత వర్ధిల్లాలి నాయీ బ్రాహ్మణుల ఐక్యత, వర్ధిల్లాలి నాయీ బ్రాహ్మణుల ఐక్యత.
మనది బలం మనది, కులం మనది, బలం మనది, కులం మనది, బలం మనది.
వస్తున్నారు, షాప్ పెడుతున్నారు. ట్రేడ్ లైసెన్స్ సంబంధిత ఏవైతే మీరు ఇస్తారో మీకు సంబంధించిన లైసెన్స్, లేబర్ లైసెన్స్ అవి క్యాన్సిల్ చేయాల్సిందిగా ఇప్పుడే గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మా పెద్దలందరూ సమక్షంలో ఇప్పుడే వచ్చాము. మరి మీకు, ఆర్డీఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి మీరు మా ముందే దయ ఉంచి మా కులస్తులు చేయాలంటే దాదాపు వేల మంది ఏదైతే వస్తారో కనుక వాళ్ళకి లైసెన్స్ రద్దు చేయవలసిందిగా కోరుతున్నాం.
సార్, గతంలో కూడా మన అధికారులు గతంలో కూడా సహకరించినారు. ఇప్పుడు కూడా ఎటువంటి పర్మిషన్లు వాళ్ళు తీసుకోకోకుండా వాళ్ళు షాపులు పెడుతున్నారు. మేము ఈ వృత్తి మీద మేము దాదాపు అంటే కొన్ని సంవత్సరాల నుంచి బతుకుతున్నాం. కాబట్టి మాకు కడుపు కొట్టే విధంగా లేకోకుండా మా వృత్తిలో దాదాపు అంటే చదువుకున్న వాళ్ళు అంతా ఈ వృత్తి మీద బతుకుతున్నాం సార్. ఇలాంటి వాళ్ళు వచ్చి షాపులు పెడితే మా కడుపు కొట్టే ఇది అవుతుంది, మా జీవన విధానం కూడా దెబ్బతింటుంది సార్. మీరు దీనికి ఈ విషయాన్ని ఆర్డీఓ గారికి కూడా
మీకు ఇచ్చినట్లే సార్, మేము ఎమ్మెల్యే గారికి ఇచ్చాము, కమిషనర్ గారికి ఇచ్చాము, ప్లస్ లేబర్ కమిషనర్ గారికి ఇచ్చాము, మీకు కూడా ఇస్తున్నాం సార్.
అందరికి ఇచ్చాము. మీరు ఆర్డీఓ గారికి కూడా ఒకసారి
దయచేసి మాకు సహాయం చేయగలరని కోరుకుంటున్నాం సార్.
మేము కూడా కలెక్టర్ గారికి పంపిస్తాము.
కలెక్టర్ గారికి ఇస్తే సంతోషం సార్.
ఇప్పుడు మీ ప్రపోజల్ ఏదైతే ఉందో, మీరు ఏదైతే చెప్తున్నారో ఆ ప్రపోజల్ పంపిస్తాము.
ధన్యవాదాలు.